Hi friends, welcome back to Arha collections. నేను ఇప్పుడు మన Arha collections లో ఒక hi friends, welcome back to Arha collections. నేను ఇప్పుడు మన Arha collections లో ఒక అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కొన్ని కొన్ని ముందే మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు సారీ బిజినెస్ అంటే అందరూ సూరత్ వెళ్తారు, సూరత్, హైదరాబాద్, మదీనా సర్కిల్ ఇలా వెళ్తారు. నేనైతే హైదరాబాదు వెళ్ళలేదండి, డైరెక్ట్ సూరతే వెళ్ళాను. అది కూడా ముందు గ్రౌండ్ వర్క్ ఏమీ చేయలేదు. గ్రౌండ్ వర్క్ ఏమీ చేయకుండానే బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. కానీ బిజినెస్ లోకి దిగిన తర్వాత చాలా ఎక్స్పీరియన్స్ అనేది నేను నేర్చుకున్నానండి. నేను సూరత్ వెళ్ళాను. సూరత్ లో ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్స్ అని మనకు ఇప్పుడు బుల్లితెర నటులు అండ్ మనకి యూట్యూబర్స్ అందరూ ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తున్నారు. నేను అలానే చూసి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఎదురైన సంఘటనలు అన్ని మీతో షేర్ చేసుకుంటాను. అక్కడ క్వాలిటీ పరంగా మనకి సారీస్ అనేవి ఎలా ఉంటాయంటే వాళ్ళకి మనకి forty five rupees starting sari అని చూపిస్తారు. ఇప్పుడు వీడియోస్ లో అందరూ మన ప్రమోషన్ చేసే వాళ్ళు అందరూ చూపిస్తారు ఫార్టీ ఫైవ్ రూపీస్. కానీ వాళ్ళు చూపించే సారీ అనేది ఫార్టీ ఫైవ్ రూపీస్ కాదండి. ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ అనేది ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే. కానీ ఆ సారీ ప్రైస్ మాత్రం ఫార్టీ ఫైవ్ రూపీస్ కాదు. కానీ మనం ఏమనుకుంటాం, వీడియో చూసే వాళ్ళ అబ్బా ఫార్టీ ఫైవ్ రూపీస్ భలే మంచి సారీస్ ఉన్నాయి, ఇవి తీసుకొస్తే మనకు బాగా సేల్ అవుతాయి, మనం చాలా మార్జిన్ వేసుకోవచ్చు అని అనుకుంటాం. మనకు తెలియదు కాబట్టి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీ అయిపోయినాయి అంటారు, లేదా ఉన్న క్వాలిటీని మనం చూపిస్తారు. కానీ ఆ క్వాలిటీ మనం ఇక్కడ కానీ తీసుకొచ్చి అమ్మామా మన పని అయిపోయినట్టండి. ఎందుకంటే ఇప్పుడు మనకి విలేజెస్ లో సంతలు అవి జరుగుతాయి కదా, ఆ టైప్ ఆఫ్ సారీస్ మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి. కొంచెం ప్రైస్ మనం పెట్టగలిగి ఉండే కొద్దీ ఇంకా బాగున్నాయండి సారీస్ అయితే, క్వాలిటీ అయితే బాగున్నాయి. కానీ మన స్టార్టింగ్ ప్రైస్ సారీస్ అయితే అసలు ఏమీ బాగాలేదండి. నార్మల్ సారీస్ వచ్చి మనకి అక్కడ one thirty five, one sixty seven ఈ రేంజ్ నుంచి వస్తున్నాయి. ఇందులో ఒకటి మోసం కూడా జరుగుతుందండి. అది నేను ఏంటంటే ఆన్లైన్ చేస్తే మేము ఒక టెన్ థౌసండ్ చేస్తే మేము పంపిస్తామని చెప్తున్నారు. కానీ మీరు అస్సలు ఆన్లైన్ వెళ్ళొద్దండి. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. క్వాలిటీ అయితే అదే పంపిస్తారు, మార్చుతారని నేను అన్ను, ఎందుకంటే క్వాలిటీ సేమ్ పంపిస్తారు. కాకపోతే అక్కడ మీకు వెళ్ళినప్పుడు చెప్పిన ప్రైజ్ ఆన్లైన్ లో చెప్పిన ప్రైజ్ సేమ్ ఉండవండి. మీరు అక్కడికి డైరెక్ట్ గా వెళ్ళి పర్చేస్ చేశారనుకో అదొక ప్రైజ్ ఇస్తారు, మనకు హోల్సేల్ ప్రైస్ సెట్ సెట్ మొత్తం తీసుకోవాలని చెప్తారు, ఓకే. కానీ ఆన్లైన్ లో వాళ్ళకి ఇప్పుడు ఆన్లైన్ లో ఫొటోస్ తీయాలి, వాళ్ళ వీడియో కాల్, ఇంకా దానికి సంబంధించి టీం అంతా ఉంటారు. దానికి సంబంధించి అమౌంట్ వాళ్ళు మార్జిన్ వేసుకుని మనకి సారీస్ అనేవి పంపిస్తారు. వెళ్ళలేని వాళ్ళు తీసుకోవచ్చు, కానీ అక్కడ పడే హోల్సేల్ రేట్ కన్నా ఆన్లైన్ ఆన్లైన్ రేట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. అది మీరు గమనించుకోండి. వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, తీసుకోండి. మీరు ఆలోచించండి. ఫస్ట్ మీరు అమౌంట్ తీసుకెళ్లారు, ఫస్ట్ కొనేకండి, మొత్తం అన్ని చూడండి, చూసిన తర్వాతే డిసిషన్ తీసుకోండి. అది ఒకటి ఏంటంటే మనకి విలేజ్ సైడ్ ఎలా ఉంటది, సిటీ సైడ్ ఎలా ఉంటది. ఇప్పుడు మొత్తం మనకి ఇన్స్టాగ్రామ్ కదండి, ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ సారీస్ ఇలా వాళ్ళు ఏమంటారు, మా దగ్గర అవి లేవని అంటారు. అలా మీరు కాంప్రమైజ్ అయ్యి వేరే సారీస్ తీసుకోకండి.
అదేంటంటే మీకు అక్కడ ఉన్నప్పుడు అలా అనిపించదు, అబ్బా ఇవి తీసుకుని ఎంత దూరం వచ్చాం కదా అని అనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే అక్కడ మనకి చాలా మార్కెట్స్ ఉన్నాయండి. ఆ మార్కెట్స్ లో మనకి హోల్సేల్ రేట్ లో చాలా తక్కువకే దొరుకుతాయి. అంటే నేను ఏంటంటే బాబుతో వెళ్ళాను, ఆ మార్కెట్స్ అన్ని తిరగలేను. ప్లస్ ఇందులో ఏంటంటే ఏ టు జెడ్ మొత్తం అన్ని ఒకటే చోట దొరుకుతున్నాయి. కిడ్స్ వేర్, అలానే మనకి లెహంగాస్, జాకెట్ పీస్లు అన్ని ఒక చోటే దొరుకుతున్నాయి అనే ఉద్దేశంలో నేను డైరెక్ట్ ఆ షాప్ కి విజిట్ చేశానండి. ప్లస్ ఏంటంటే మీరు వెళ్ళగానే వాళ్ళే పికప్ చేసుకుంటారు, వాళ్ళే ఫుడ్ అరేంజ్ చేస్తారు. అక్కడ అకామిడేషన్ ఇవ్వరు కానీ ఫుడ్ అండ్ వాటర్ అన్ని అక్కడ ఉన్నంతసేపు మనకి అన్ని వాళ్ళే అరేంజ్ చేస్తారండి, ఇబ్బంది ఏమి ఉండదు. పికప్ కూడా చేసుకుంటారు, డ్రాప్ కూడా చేస్తారు. దాంట్లో అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారండి. మేము వెళ్ళిన వెంటనే పికప్ చేసుకున్నారు, మాకు లంచ్ డిన్నర్ అన్ని అక్కడ అరేంజ్ చేశారు. కాకపోతే అక్కడ సండే మీరు వెళ్ళాలనుకుంటే అస్సలు కుదరదండి. ఎందుకంటే సండే షాప్ అనేది ఐదు రూపాయలు క్లోజ్ చేసేస్తారండి. మనకి అక్కడ ఓపెనింగ్ ఉండదు. మళ్ళీ మనం అక్కడ వెళ్ళి వేరే చోట స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ వెళ్ళాలి. మీరు కొనే ముందు ఏంటంటే ఆలోచించండి, అక్కడ మోసాలు కూడా చాలా జరుగుతాయండి. మీరు అది ఆలోచించుకుని అప్పుడు డిసిషన్ తీసుకోండి. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ఉందా లేదా అని చాలా మందికి డౌట్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే యూనిట్ ఉంది, కాకపోతే నేను చెప్పేది ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నానండి, ఏ టు జెడ్ ఎక్కడైనా ఏ నుంచి జెడ్ వరకు దొరికే చోట మనం అసలు పర్చేస్ చేయకూడదు. ఎందుకంటే ఒక ఒక ఒకప్పుడు ఈ సారీ ఉందనుకోండి, సపోజ్ ఈ సారీ ఉందనుకోండి, ఈ సారీ మనకి అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మనకి హోల్సేల్ రేట్ లో ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ కిడ్స్ వేర్ అనుకోండి, మనకి ఈ సారీలో అనేది రేట్ తగ్గిస్తారు, కిడ్స్ దాంట్లో మనకి రేట్ అనేది పెంచుతారు. అలా రేట్ అనేది ఒక దాంట్లో తక్కువ ఉంటే ఒక దాంట్లో పెరుగుతుందండి. అందుకనే సారీ బిజినెస్ పెట్టాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒకటే చోట పర్చేస్ చేయకండి. ఇప్పుడు సారీస్ కొనాలనుకుంటే మీరు సారీస్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఎక్కడ కంపేర్ చేయండి. ఇప్పుడు ఒక షాప్ లో తీసుకోవాలనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళి చూడండి, నెక్స్ట్ ఇంకో షాప్ లో మీరు చూడండి, చూసుకుని అక్కడ ఇక్కడ కంపేర్ చేసి మాత్రమే తీసుకోండి. ఒక చోట వెళ్ళారు సరే ఇంకా తీసేసుకుందాం ఇంటికి వెళ్ళిపోదాం అమ్మేద్దాం, ఇలా మాత్రం చేయకండి, ఓకేనా. అండ్ సారీస్ ఇప్పుడు ఒక షాప్ లో తీసుకున్నారనుకోండి, నెక్స్ట్ హోల్సేల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్ తో మనం పర్చేస్ చేయాలండి. ఎందుకంటే ఏ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా సరే మనకి మినిమం ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతాయండి. నా ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను నేను, దానికన్నా ఎక్కువే అవ్వచ్చు తక్కువ కూడా అవ్వచ్చు, కానీ twenty to twenty five thousand మనం మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళేటప్పటికి అవుతుంది. అక్కడ ఒకటే మనం తీసుకోవడానికి అవ్వదు కదా, సెట్ వైజ్ ఇస్తారు, హోల్సేల్ కూడా సెట్ వైజ్ ఇస్తారు. కాకపోతే మనం అంత పర్చేస్ చేయాల్సి, ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకోండి, మదీనా సర్కిల్లో ఒక ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఆ ఫైవ్ థౌజండ్ తీసుకొస్తారు, ఈ వీక్ మొత్తం ట్రెండ్ అనేది మారిపోద్ది కదండి. ఇప్పుడు మనం ఎక్కువ అమౌంట్ పెట్టి తెచ్చామనుకోండి, నెక్స్ట్ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది, మనకి అది ఇప్పుడు సేల్ అవ్వదు కదా.
అందుకని నేనేమంటున్నానంటే అండి, మీరు ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి తీసుకురండి, ఇప్పుడు వన్ వీక్ ఇది సేల్ చేయండి.
ఏంటంటే ట్రెండింగ్ అనేది మారిపోతుందండి. అందుకని ఇప్పుడు మీరు ఎక్కువ వన్ ల్యాక్ టూ ల్యాక్స్ తీసుకు అంటే వేరే వేరే తీసుకొస్తే ఓకే, ఒకే దాని మీద మీరు అంత ఖర్చు పెట్టారనుకోండి, మీకు ఏంటంటే ఆ స్టాక్ అనేది ఉండిపోతుంది అండ్ ట్రెండింగ్ అనేది మారిపోతుంది, మీకు అప్పుడు సేల్స్ అనేవి ఇబ్బంది పడుతుందండి. అందుకని నేను ఏం చెప్తానంటే ఇప్పుడు trending saris five thousand ten thousand పెట్టి తీసుకురండి, సేల్ చేయండి, ఓకేనా. ఇవి టాపిక్ అనేది చేంజ్ అయిపోతుందని నేను టిప్స్ అనేది మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు వేరే వేరే వీడియో చేస్తాను. ఇప్పుడైతే మనం అజ్మీరా ఫ్యాషన్స్ గురించి మాట్లాడుతున్నాం కదండి. అజ్మీరా ఫ్యాషన్స్లో ఒక మెయిన్ ఏంటంటే అండి, మీరు పర్చేస్ చేసిన తర్వాత దగ్గరుండి పార్సిల్ అనేది చేయించుకోవాలండి. ఎందుకంటే మీరు దగ్గరుండి పార్సిల్ అనేది చేయించుకోకపోతే మీకు పార్సిల్లో మీరు సెలెక్ట్ చేసినవి కాకుండా వేరే కూడా రావచ్చు. ఎందుకంటే అక్కడ అందరూ సెలెక్ట్ చేస్తారు కాబట్టి మీకు మిక్స్ అయిపోయి రావచ్చు, ఏదైనా మిస్టేక్ జరగవచ్చు అక్కడ. ఆ మిస్టేక్ ఏమి జరగకుండా మీరు అక్కడ ఉన్నప్పుడే మీరు సెలెక్ట్ చేసుకున్న పార్సల్ చేయించుకోండి. ఏ కొరియర్ అయినా మీరు పార్సల్ చేయించుకుని అప్పుడే బయటికి రండి. నాకు ఇది జరిగింది, నాకు ఇది అజ్మీరా ఫ్యాషన్స్లో జరగలేదు, కానీ నాకు ఇది ఇషితా హౌస్ అని మనకు ఇప్పుడు అది కూడా యూట్యూబర్స్ వీళ్ళందరూ చేస్తున్నారు ప్రమోషన్స్, అది కూడా సూరత్లో ఉంది. నేను దానికి కూడా విజిట్ అయ్యాను. అక్కడ ఏంటంటే నేను ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయలేదు అందులో. నైట్ టైం వెళ్ళాను, వెళ్ళి కొన్ని ఒక ట్వంటీ థౌజండ్కి నేను సెలెక్ట్ చేశాను సారీస్. సారీస్ సెలెక్ట్ చేసిన తర్వాత నేను అది పార్సిల్ అనేది దగ్గరుండి చేయించలేదు. ఓన్లీ వాళ్ళకి డీటెయిల్స్ ఇవి ఇచ్చేసి ఇలా ఇలా పార్సిల్ చేయండి అని చెప్పాను. కానీ వాళ్ళు ఏం చేశారంటే నేను సెలెక్ట్ చేసి పంపించకుండా వేరే పంపించారు. ఇప్పుడు మనకి అది పార్సిల్ వాళ్ళకి చెయ్యాలన్నా మనకి అమౌంట్ అవుతాయి. మనకి మెయిన్ ఏంటంటే అండి కొరియర్ ఛార్జెస్ అనేది మనకి బాగా పడుతుందండి. ఇప్పుడు మనం ఒక టూ ల్యాక్స్ ఇలా పర్చేస్ చేస్తే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా మనకి కొరియర్ ఛార్జెస్ అనేవి పడతాయి అక్కడి నుంచి మనకి ఇక్కడ రావడానికి. మనకి ఇప్పుడు హైదరాబాద్కి సూరత్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి, ఒక hundred rupees one fifty rupees ఇలా డిఫరెన్స్ ఉంటుంది హోల్సేల్కి మ్యానుఫ్యాక్చరింగ్స్కి సంబంధించి. కాకపోతే మనకి అది ఆ డెలివరీ ఛార్జెస్లో అనేది మనకి అది యాడ్ అవుతుందండి. అందుకని మనం మన దగ్గరలో ఉన్నది వెళ్ళండి, చూడండి, కంపేర్ చేయండి, ఒక రెండు మూడు షాపులు కంపేర్ చేయండి, అప్పుడు మాత్రమే పర్చేస్ చేయండి. నేను మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. Thank.